ఇస్లాం మతానికి అత్యంత పవిత్రమైన యాత్రలో హజ్ ఒకటి. ప్రతి ఏడాది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ముస్లింలు సౌదీ అరేబియాలోని మక్కాకు చేరుకుని ఈ యాత్రలో పాల్గొంటారు. అయితే 2025 హజ్ యాత్ర మాత్రం ఈసారి కొంత భిన్నంగా ఉండనుంది. ఎందుకంటే అక్కడ పెరిగిన వేడి నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం కొత్త భద్రతా మార్గదర్శకాలను ప్రకటించింది. 2024లో హజ్ సమయంలో 1300 మందికి పైగా ముస్లింలు తీవ్రమైన వేడి కారణంగా ప్రాణాలు కోల్పోయారు. తాజాగా గరిష్ట ఉష్ణోగ్రతలు 47 డిగ్రీల సెల్సియస్ వరకు చేరాయి. దీనికి తగ్గట్లుగా ఈ సంవత్సరం సౌదీ అరేబియా ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది. మధ్యాహ్నం సమయంలో బయటకు రావద్దని తెలిపింది. ప్రార్థనల సమయంలో తెల్లటి తేలికపాటి బట్టలు ధరించాలని సూచించింది. హీట్ స్ట్రోక్, డీహైడ్రేషన్ లక్షణాలపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కిట్లను కూడా పంపిణీ చేస్తున్నారు. మక్కాలో ఉష్ణోగ్రతలు ఇప్పటికే 41 డిగ్రీల సెల్సియస్ వరకు ఉన్నందున యాత్రికులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపింది. దీంతో పాటు ఈ ఏడాది సౌదీ ప్రభుత్వం 12 ఏళ్లలోపు వయసు ఉన్న పిల్లలను హిజ్కు అనుమతించకూడదని ప్రకటించింది. దీనికి ప్రధాన కారణాలు అధిక జనాభా, ఎండల తీవ్రత, భద్రత సమస్య అని వెల్లడించింది. పిల్లలు శారీరకంగా హజ్ చేయాల్సిన అవసరం లేకపోయినా తల్లిదండ్రులు తమ పిల్లలతో కలిసి పవిత్ర స్థలాన్ని చూడాలని కోరుకుంటారు. ఈ నిబంధన వల్ల చాలా మంది తల్లిదండ్రులు వారి పిల్లలను ఇంటి వద్దే వదిలి వెళ్తున్నారు. హజ్ యాత్ర ఖర్చు కూడా ఈసారి చాలా ఎక్కువగా ఉంది. దేశాన్ని బట్టి, విమాన తరగతి, నివాస సౌకర్యాలను బట్టి ఖర్చు USD 4,000 నుంచి 20,000 వరకు చేరింది. కరోనా తర్వాత ధరలు, పన్నులు, ముడి వస్తువుల ఖర్చు పెరిగిన నేపథ్యంలో ఇది మరింత భారంగా మారింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని దేశాలు చెల్లింపులకు సౌకర్యవంతంగా ఎంపికలు అందుబాటులోకి తీసుకొచ్చాయి. ఉదాహరణకు పాకిస్తాన్ యాత్రికులు 3 విడతలలో చెల్లింపు చేసే విధానాన్ని అందుబాటులోకి తెచ్చింది. అలాగే సౌదీ లోపలున్న యాత్రికులు 20% అడ్వాన్స్ కట్టి తర్వాత రంజాన్ సమయంలో 40% మిగిలిన మొత్తాన్ని తదుపరి నెలలో చెల్లించే అవకాశం ఉంది.
హజ్ యాత్ర సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. దీంతో పాటు ప్రతి దేశానికి కోటాలు ఉండడంతో వేలాది మంది యాత్రికులు వేచి ఉండాల్సి వస్తోంది. ఇండోనేషియా, మలేషియా లాంటి దేశాల్లో దశాబ్దాలుగా వెయిటింగ్ లిస్టులు కొనసాగుతున్నాయి. భారతదేశం అధికారికంగా రిపీట్ హజ్ దరఖాస్తులకు నిషేధం విధించింది. ఈసారి సౌదీ ప్రభుత్వం 14 దేశాలకు షార్ట్ టర్మ్ వీసాలు విదేశించింది. ఇందులో భారతదేశం, పాకిస్తాన్, ఇండోనేషియా వంటివి ఉన్నాయి. హజ్ అనుమతి లేకుండా మక్కాలో ప్రవేశిస్తే 20,000 రియాల్స్ వరకు జరిమానా విధిస్తారు.